Welcome to plus T V. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు అరవై సినిమాలకు పైగా సినిమాటోగ్రాఫర్ గా వర్క్ చేసి అలాగే మూడు సినిమాలకు దర్శకత్వం వహించిన గరుడవేగ అంజీ గారు. మరి రీసెంట్ గా KCR movie రిలీజ్ అయ్యి మంచి హిట్ అయింది. ఈ సినిమా గురించి మనం మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. అందరికి చాలా బాగున్నాను. మీకు మీ plus tv వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం.
సార్, రీసెంట్ గా KCR movie రిలీజ్ అయింది, మంచి హిట్ అయింది. సో ఈ సినిమా గురించి మీరేం చెప్తారు ఫస్ట్?
ఫస్ట్ నుంచి కూడా ఈ సినిమా మేము చెప్తా ఉన్నాం, ఇది పొలిటికల్ సినిమా కాదు అని. బట్ చాలామంది ఇది పొలిటికల్ సినిమా అనుకున్నారు.
సో కేసీఆర్ అనగానే కేసీఆర్ గారు బయోపిక్ ఏమో అనే ఆలోచనలు కూడా అందరికి వచ్చాయి.
అవును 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 అందరూ అదే అనుకున్నారు, పొలిటికల్ సినిమా ఆయన బయోపిక్ అనుకున్నారు. మేము డే వన్ నుంచి చెప్తా ఉన్నాం పొలిటికల్ సినిమా కాదు అని. సో ఎప్పుడైతే మేము ప్రెస్ మీట్ పెట్టి ఒక ట్రైలర్ రిలీజ్ చేసామో, ఆ ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్, ఆ ట్రైలర్లో మేము చూపించిన సినిమాలో ఉన్న విషయమే ట్రైలర్లో చూపిస్తాము. సో ఇది ఎమోషనల్ కంటెంట్, ఎమోషనల్ సినిమా అని చెప్పిన తర్వాత కొంచెం మార్పు వచ్చింది.
ఓకే
లేకపోతే ఇది పొలిటికల్ సినిమా అనుకున్న వాళ్ళందరూ కూడా.
సార్, మీ మూవీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అసలు?
నా మూవీ జర్నీ అంటారా, తొంభై ఐదులో నేను కృష్ణవంశీ గారి సినిమా నిన్నే పెళ్ళాడతా అనే సినిమాకి అసిస్టెంట్ కెమెరామెన్గా స్టార్ట్ చేశాను నా కెరియర్.
ఓకే,
ఆ తర్వాత కృష్ణవంశీ గారితోనే సింధూరం, అంతఃపురం, సముద్రం, ఖడ్గం ఇలా చాలా సినిమాలు ఆయనతో నేను అసోసియేట్ అయ్యి అవును అసోసియేట్ అయ్యి కెమెరా డిపార్ట్మెంట్లో కెమెరామెన్ అసిస్టెంట్గా చాలా సినిమాలు చేశాను ఆయనతో పాటు.
సో మంచి హిట్ మూవీస్ అన్ని చేశారు. ఓకే
ఆ తర్వాత వేరే వేరే కెమెరామెన్స్తో వేరే వేరే లాంగ్వేజ్లో దాదాపు టూ థౌజండ్ ఫైవ్ వరకు ఒక తొంభై ఆరు సినిమాలు వర్క్ చేశాను నేను.
ఓకే
సో అంత ఎక్స్పీరియన్స్ ఉండటం వల్లనే నాకు టూ థౌజండ్ ఫైవ్లో అంగ్రేజ్ అనే సినిమాతో కెమెరామెన్గా ఇంట్రొడ్యూస్ అయ్యాను తెలుగు సినిమా ఇండస్ట్రీకి.
ఓకే
సో అంగ్రేజ్ తర్వాత ఇప్పటికీ నాన్ స్టాప్గా సినిమాలు చేసుకుంటూ ఒక అరవై సినిమాలు చేయగలిగే స్టేజ్కి వచ్చాం మనం.
ఓకే
ఎందుకంటే అండి, ఈ మధ్యకాలంలో ఎవరు యాభై సినిమాలు దాటిన కెమెరామెన్లే లేరు. సో నా సీనియర్లు కూడా నేను చూస్తున్నాగా, చోటకే నాయుడు గారు కూడా కలిపితే ఆయన కూడా ఇంకా యాభై సినిమాలు చేయలేదు. సో అదృష్టం నాకు ఇచ్చారు.
గరుడ వేగ సినిమా కంటే ముందు మీకు అంటే పేరు తీసుకొచ్చిన సినిమాలు ఇంకేమైనా ఉన్నాయా?
గరుడ వేగ ముందు నాకు సీతారాముడు అనే సినిమా మంచి పేరు వచ్చిందండి, టాటా బిర్లా మధ్యలో వాళ్ళు మంచి పేరు వచ్చింది. కాకపోతే కమర్షియల్గా గరుడ వేగ అనేది పెద్ద సక్సెస్ నా జీవితంలో. దానికంటే ముందు ముప్పై సినిమాలు చేసినా కూడా ఎప్పుడూ రాని ఒక పేరు గరుడ వేగ అనే సినిమాకి వచ్చింది.
కమర్షియల్ సక్సెస్.
ఆ సినిమా సక్సెస్ నా ఇంటి పేరుని కూడా మార్చేసింది.
అదే నేను అడుగుదాం అనుకున్నా.
సో నా స్క్రీన్ నేమ్ కూడా మారిపోయింది ఆ సినిమా నుంచి.
సో ఆ సినిమా నుంచి మీరు గరుడ వేగ అంజి అని అలా అలా మీరు పెట్టేసుకున్నారా?
నేను పెట్టుకోలేదండి.
<laughs>
గరుడ వేగ అనేది పెద్ద హిట్ సినిమా కాబట్టి ఆ కెమెరామెన్ మన సినిమాలకు పనిచేస్తే బాగుంటుంది, సో ఆ ఏదైతే ఆ నేమ్ మనకు ప్లస్ అవుద్దని దాని తర్వాత నేను చేసిన చిన్న సినిమాలకి అది ప్లస్ అయింది. సో పెద్ద కెమెరామెన్ కదా మన సినిమా చేస్తున్నారని వాళ్ళు పెట్టిన పేరు అది. సో అది అలా కంటిన్యూ అయిపోయింది, ఇంకా నా స్క్రీన్ నేమ్ అది అయిపోయింది.
ఓకే.
ఆ తర్వాత నేను ముప్పై సినిమాలు ఇరవై సినిమాలు చేశాను. యాభైవ సినిమా టెన్త్ క్లాస్ డైరీస్తో నేను డైరెక్టర్ అయ్యాను. సో ఇంకా అలా కంటిన్యూ అయిపోయింది గరుడ వేగ అంజి అనేది.
ఓకే సార్, మీకు పర్సనల్గా సినిమాటోగ్రాఫర్గా చేయడంలో మీరు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యారా లేదంటే డైరెక్టర్గా ఎక్కువ హ్యాపీ ఫీల్ అయ్యారా?
అంటే సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటుందండి. అంటే పేరు ప్రకారం చూసుకుంటే డైరెక్టర్గానే పేరు వస్తుంది. కెమెరామెన్గా మేము ఎన్ని సినిమాలు చేసినా కూడా అలా బ్యాక్లో ఉంటాం తప్పితే ముందుకు రాలేము. సో డైరెక్టర్గా నాకు యాక్చువల్గా ఈ మూడు సినిమాలు చాలా మంచి పేరు తీసుకొచ్చింది. అండ్ కెమెరామెన్గా చాలా సినిమాలకు పనిచేసినా కూడా అండి, ఇంత డైరెక్టర్గా వచ్చిన నేమ్ దాంట్లో రావట్లేదు, రాదు కూడా. ఎందుకంటే అండి ఎప్పుడు కూడా కెప్టెన్ ఆఫ్ the ship డైరెక్టరే కాబట్టి ఆ డైరెక్టర్కి వెళ్తుంది ఆ క్రెడిట్ అంతా కూడా.
Direct
సో అలాగా సినిమాటోగ్రాఫర్గా నేను ఎన్ని సినిమాలు చేసినా కూడా రాని పేరు డైరెక్టర్గా నాకు ముందు ఫస్ట్ సినిమా చేసినప్పుడు మంచి పేరు వచ్చింది. టెన్త్ క్లాస్ డైరీస్కి మంచి పెద్ద పెద్ద సినిమాలు కొత్త బంగారు లోకం కానివ్వండి, ఆటోగ్రాఫ్ కానివ్వండి, జాను సినిమాతో పాటు నా సినిమాని కంపేర్ చేశారు.
tenth class diaries.
అన్ని రివ్యూస్లో కూడా ఇది చాలా ఫీల్ గుడ్ సినిమా, దర్శకత్వం బాగుంది, సినిమాటోగ్రఫీ బాగుంది, అన్ని రివ్యూస్లో పాజిటివ్గా రాశారు. సో ఇన్ఫ్యాక్ట్ సినిమాని ప్రైమ్ వాళ్ళు కొన్నారు. అలాగే స్టార్ మాలో ఇప్పుడు నలభై యాభై సార్లు దాన్ని వేశారు. శాటిలైట్ కూడా ఈ మధ్య శాటిలైట్ ఎవరు కొనట్లేదు కూడా, చిన్న సినిమాలు ఏది తీసుకోవట్లేదు.
అదే
అలాంటిది నా సినిమా నేను చేసిన బుజ్జిలరా కానివ్వండి, టెన్త్ క్లాస్ డైరీస్ కానివ్వండి, స్టార్ మా వాళ్ళు కొన్నారు. అలాగే ఓటీటీలో ప్రైమ్ వాళ్ళు కొన్నారు. సో I'm very happy. అంటే నేను చేసిన మూడు సినిమాలు మూడు డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్లో ఉంటాయి. సో బుజ్జిలారా తీసుకుంటే it's completely crime thriller. మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు నెక్స్ట్ సీన్ ఏంటి, నెక్స్ట్ సీన్ ఏంటి, ఎవరు కిల్లర్ అనేది ఎవరు చెప్పను కూడా చెప్పలేరు.
ఓకే ఓకే
అలాంటి ఒక టైట్ స్క్రీన్ ప్లే ఉంటుంది ఆ సినిమాలో.
ఫస్ట్ సినిమా ఏమో ఒక టీనేజ్ లవ్ స్టోరీ,
అవునండి, టీనేజ్ లవ్ స్టోరీతో పాటు చాలా ఎమోషనల్ కంటెంట్ దాంట్లో ఉంటుంది.
ఎమోషనల్ కూడా.
అంటే రియల్గా జరిగిన కథ అండి.
అవును అవును
వెన్నెల రామారావు గారు అని చెప్పి ఆ సినిమా ప్రొడ్యూసరు. ఆయన బ్యానర్లో నేను ఇంతకుముందు రెండు సినిమాలు చేశాను ఆయన కెమెరామెన్గా. ఈ సినిమా కథ తీసుకొచ్చినప్పుడు ఆయనకు తెలిసింది ఏంటంటే అది యాభై సినిమా అవుతుందని చెప్పేసి. సో యాభై సినిమా కదా సార్, ఇన్ని సినిమాలు చేశారు కదా మీరు, మీకు నచ్చితే కనుక ఈ సినిమా మీరు దర్శకత్వం చేస్తారని అడిగారు. సో కథ వింటానంటే చెప్పి కథ విన్నాను. కథ విన్న తర్వాత నాకే అతను కథ చెప్తున్నప్పుడు చాలాసార్లు ఒక చిన్న ఒక కంటతడి అనిపించింది. సో ఇలాంటి సినిమాతో మనం డైరెక్టర్ అయిపోతే బాగుంటుంది కదా అని దాంట్లో చేశాను. ఎందుకంటే ఇంతకుముందు ఎస్ గోపాల్ రెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ కెమెరామెన్. ఆయన కూడా నా ఆటోగ్రాఫ్ నా ఆటోగ్రాఫ్ అనే ఒక సినిమాతో డైరెక్షన్ చేశారు ఆయన. ఆయన మంచి పేరు వచ్చింది ఆ సినిమా, రవితేజ గారి సినిమా.
రవితేజ గారిది.
సో ఆ దోవలోనే వెళ్ళాను నేను, అదే ఎక్స్పెక్ట్ చేశాను. అలాగే నాకు మంచి పేరు వచ్చింది ఆ సినిమాకి.
సరే, అసలు స్టార్టింగ్ లో మీరు డైరెక్టర్ అవుదామని వచ్చారా, సినిమాటోగ్రాఫర్ అవుదామని వచ్చారా ఇండస్ట్రీలో?
అసలు నేను ఏం అవుదాని రాలేదండి. అసలు నేను నేను తొంభై ఐదులో నా టెన్త్ క్లాస్ ఫినిష్ అయిన తర్వాత మా ఇంట్లో కొన్ని సమస్యలు ఉంటే నేను ఇంట్లోంచి పారిపోయి వచ్చాను.
ఓకే.
ఇంట్లోంచి పారిపోయి వచ్చేసి అన్నపూర్ణ స్టూడియోలో క్యాంటీన్లో బాయ్గా పనిచేశాను. ఆ తర్వాత అన్నపూర్ణ స్టూడియోలో నాగేశ్వర గెస్ట్ హౌస్లో ఆఫీస్ బాయ్గా పనిచేశాను. సో అన్ఎక్స్పెక్టెడ్గా నిన్నే పెళ్ళాడతాను ఒక సినిమా స్టార్ట్ అవుతూ ఉంటే గులాబీ అనే పెద్ద సూపర్ హిట్ సినిమా తర్వాత కృష్ణవంశీ గారికి నాగార్జున గారితో పనిచేసే అవకాశం వచ్చింది. సో నేను పనిచేస్తున్న ఆఫీస్ ప్రొడక్షన్ ఆఫీస్గా ఉన్నప్పుడు ఆ టైంలో. సో కృష్ణవంశీ గారితో పరిచయం అయిన తర్వాత సరదాగా వాళ్ళు అనుకున్నారు, ఇంతకుముందు నాకులాగే నివాస్ అని ఒక డైరెక్టర్ ఉండేవాడు, ఈ నివాస్ అని చెప్పేసి బాలీవుడ్లో పెద్ద డైరెక్టర్ ఆయన. ఇప్పుడు చాలా యాడ్ ఫిల్మ్స్ చాలా పెద్ద పెద్ద చేస్తారు ఆయన. ఆయన ఆయనలాగా నేను ఉన్నాను చిన్నప్పుడు అలాగా అని చెప్పేసి అతన్ని సరదాగా అక్కడ బాయ్గా ఉన్న అతన్ని తీసుకెళ్ళి ఆర్జీవీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పెడితే అతను పెద్ద డైరెక్టర్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు సరదాగా కృష్ణవంశీ గారు, రవితేజ గారు, అలాగే వైవిఎస్ చౌదరి గారు వీళ్ళందరూ ఆ సినిమాకి వర్క్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైవిఎస్ చౌదరి గారు దాని కో డైరెక్టర్, రవితేజ గారు దానికి అసోసియేట్ డైరెక్టర్, అలాగే చాలామంది ఇప్పుడున్న డైరెక్టర్స్ అందరూ ఆ సినిమాకి పనిచేశారు.
వైవిఎస్ చౌదరి గారు. హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళందరూ లంచ్ చేస్తూ ఉంటే నేను వాళ్ళకి భోజనం వడ్డిస్తూ ఉంటే అప్పుడు నివాసిని ఆఫీస్ బాయ్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్గా డైరెక్టర్ అయిపోయాడు కదా, మనం ఈ సినిమా కెమెరామెన్ చెన్నై నుంచి వస్తున్నాడు, వాడి దగ్గర వీడిని అసిస్టెంట్గా పెట్టండి, వీడు ఏమవుతాడో చూద్దాం అని చెప్పి సరదాగా వాళ్ళు అనుకున్న మాటల్లో నన్ను ఆఫీస్ బాయ్ నుంచి తీసుకెళ్ళి అసిస్టెంట్ కెమెరామెన్ చేశారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో అసిస్టెంట్ కెమెరామెన్గా నేను జాయిన్ అయిన తర్వాత నాకు ఇంకా వేరే ఏం తెలియదు కదండి, ఆ ఏజ్ కాబట్టి చాలా ఫాస్ట్గా నేను నేర్చుకోవడం జరిగింది.
హ్మ్. మీరు నేర్చేసుకోవడం జరిగిందా?
నేర్చుకొని ఆ సినిమా తర్వాత ఆ కెమెరామెన్తో నేను చెన్నైకి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
చెన్నైకి వెళ్ళిపోయి ఒక తొంభై సినిమాలు నేను పనిచేసిన తర్వాత కెమెరామెన్ అయిపోయాను.
ఓకే.
సో ప్రతిసారి నేను కృష్ణవంశీ గారు అప్డేట్ చేస్తూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఒక పది సినిమాల తర్వాత కెమెరామెన్ అయిన తర్వాత సార్ పది సినిమాలు చేశాను సార్ అని చెప్పేవాడిని, ఇరవై ఐదు సినిమాల తర్వాత ఇరవై ఐదు సినిమాలు చేశాను అని చెప్పేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
సో ఆయన చాలా సంతోషపడేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా సరదాగా అనుకున్న ఒక పర్సన్ని వాళ్ళ వల్ల, వాళ్ళు మాట్లాడుకున్న మాటల వల్ల, వాళ్ళు చేసిన దీనివల్ల నేను నేను నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చారు.
అనుకున్నాం. హ్మ్. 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 హ్మ్.
కెమెరామెన్గా అవకాశాలు వస్తున్నాయి, డైరెక్టర్గా అవకాశాలు వస్తున్నాయి అంటే కనుక వాళ్ళు ఆ రోజు అలా అనుకోకపోతే నేను ఇలా మీ ముందు కూర్చొని మాట్లాడేవాడిని కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా
సో ఇండస్ట్రీలో మీకు సపోర్ట్ చేసిందంటే కృష్ణవంశీ గారే.
అవునండి, అంటే కృష్ణవంశీ గారితో పాటు ఆ రోజు అక్కడ కూర్చొని ఉన్న వైవిఎస్ చౌదరి గారు కానివ్వండి, రవితేజ గారు కానివ్వండి, నిధి ప్రసాద్ గారు కానివ్వండి, అందరూ కూడా వీళ్ళందరూ అనుకుని నన్ను సరదాగా అసిస్టెంట్ అసిస్టెంట్ కెమెరామెన్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ సరదాని నేను సీరియస్గా తీసుకొని నేను సిన్సియర్గా పనిచేసి నేర్చుకొని ఆ సిన్సియారిటీ నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
హ్మ్. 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 సో మీరు ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి అన్నారు. ఆహ్, వీళ్ళందరి సపోర్ట్‌తో మీరు ఇప్పుడు ఈ ప్లేస్‌లో ఉన్నారు. సో మరి ఇంట్లో వాళ్ళతో తర్వాత మీరు ఎన్ని సంవత్సరాలకు కలిసారు?
అంటే <laughs> అంటే అప్పుడు భయం ఉంటుంది కదండి, వెంటనే వెళ్ళిపోతే కనుక మళ్ళీ తిడతారేమో కొడతారేమో అని భయంతో.
మాట్లాడారు? హ్మ్.
అప్పుడు ఫోన్లు కూడా ఏం లేవు. తొంభై నాలుగు తొంభై ఐదులో మీకు ఇంకా ల్యాండ్ లైన్స్ తప్పితే మొబైల్స్ అలాంటివి ఏం లేవు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడే తర్వాత వన్ ఇయర్కు టూ ఇయర్స్కు పేజర్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్కు వన్ అండ్ హాఫ్ ఇయర్కు ఒక లెటర్ రాసి పంపించాను, అది కూడా అడ్రస్ లేకుండా.
ఓకే. ఓకే.
నేను హైదరాబాద్లో ఉన్నాను, సేఫ్గా ఉన్నానని చెప్పేసి.
<chuckles> ఓకే.
పాపం అప్పటి వరకు నన్ను వెతికి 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 మా వాళ్ళు నన్ను వెతకడం మానేశారు.
హ్మ్. ఓకే.
వన్స్ ఆ లెటర్ పంపించిన తర్వాత వాళ్ళకి రిప్లై కూడా రాలేదు నాకు.
<chuckles> ఆ! హుహు. హ్మ్.
బట్ నేను ఉన్నాను తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు హ్యాపీ.
ఓకే. ఓకే.
నేను అసిస్టెంట్ కెమెరామెన్ అయిన తర్వాత ఒక పది సినిమాలకు పనిచేసిన తర్వాత మూడు సంవత్సరాలకి ఎప్పుడో మా తాతగారికి మా అమ్మమ్మకి వాళ్ళకు ఒక డ్రెస్ వీళ్ళకి ఒక డ్రెస్ తీసుకుని ఇంటికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
<laughs> వెళ్ళి అప్పటి నుంచి కొంచెం రిలేషన్ స్టార్ట్ అయింది.
<laughs> ఓకే.
సో ఆ తర్వాత నేను మళ్ళీ వెళ్ళింది లేదు. ఇంకా అప్పుడు
సో అప్పటి నుంచి సపోర్ట్ ఉన్నారా? ఫ్యామిలీ సపోర్ట్ అప్పటి నుంచి మీరు ఓకే, సో ఇప్పుడు మనం kcr movie గురించి మాట్లాడితే సార్, ఈ మూవీ తీయాలనే థాట్ మీకు ఎలా వచ్చింది?
అవునండి, ఉన్నారు ఉన్నారు అవును. ఈ సినిమా కంటే ముందు నేను బుజ్జి లారా అని ఒక సినిమా తీశానండి. దానికి ధనరాజ్ గారు హీరో.
ఓకే.
ధనరాజ్ గారికి శిష్యుడు రాకేష్.
ఓకే.
రాకేష్ ఒక మంచి అందమైన కథ రాసుకొని ఆయన డైరెక్షన్ చేద్దామని చాలా చోట్ల తిరిగాడు.
ఓకే.
సో ఎక్కడ అతనికి అవకాశం రాలేదు. ఆ తర్వాత సరే ఈ అవకాశం రాలేదు కదా, నేనే చేసుకుంటే బెటరు, నేనే హీరోగా చేసుకుంటాను ఫిక్స్ అయిపోయిన తర్వాత ధనరాజ్ గారు కథ చెప్పారు వెళ్ళి.
ఓకే.
ధనరాజ్ గారు కథ చెప్పినప్పుడు డైరెక్టర్ని ఎవరు అనుకుంటున్నావు అంటే ఇంకా ఎవరిని అనుకోలేదన్నా, నేనే చేద్దాం అనుకుంటున్నా అని చెప్పాడంట. ప్రొడక్షన్ నువ్వే చేసి, డైరెక్షన్ నువ్వే చేసి, హీరో నువ్వే చేస్తే చాలా ఇబ్బంది పడిపోతావు నువ్వు, అలా కాదు, నాకు ఇంతకుముందు సినిమా అంజన్న చేశారు, ఆయనతో నువ్వు చెయ్యి, ఆయన నిన్ను డెఫినెట్గా అనుకున్న బడ్జెట్లో ఫినిష్ చేస్తారు, నువ్వు అనుకున్న దానికంటే బాగా చేస్తారు అని చెప్పి ధనరాజ్ గారు సజెస్ట్ చేసిన తర్వాత రాకేష్ నన్ను అప్రోచ్ అయ్యారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే అండి, ధనరాజు అనే అతను లేకపోతే రాకేష్ లేడు.
ఓకే.
ధనరాజు గారి దగ్గర శిష్యుడే రాకేష్. ధనరాజు గారి దగ్గర పర్సనల్గా బాయ్గా అతని కెరీర్ స్టార్ట్ చేసి జబర్దస్త్లో ఆర్టిస్ట్ అయ్యి ఈ పొజిషన్కి వచ్చాయంటే కనుక లిటరల్గా అతని సొంత అన్నయ్యలా గురువులాగా ఉంటాడు ధనరాజు గారు. సో అలా రాకేష్ అలాంటి మంచి కథ తీసుకున్న దగ్గరకు వచ్చిన తర్వాత జనరల్గా జబర్దస్త్ నుంచి వస్తున్నా అంటే ఏమనుకుంటాం, ఏదో కామెడీ కథ తీసుకొస్తున్నాను అనుకుంటాను.
కామెడీ కదా.
సో నేను అదే ఎక్స్పెక్టేషన్స్లో కూర్చున్నాను. బట్ అతను కథ చెప్తున్నప్పుడు చూస్తే దాంట్లో ఎమోషనల్గా చాలా మంచి కంటెంట్ ఉంది. సో నాకు ఆ ఎమోషన్ నచ్చింది. ఆ బావ మరదల మధ్య లవ్ కానివ్వండి, అండర్ కరెంట్ ఒక ఇప్పటిదాకా చేయని ఒక బ్యాక్ డ్రాప్ అది.
ఓకే.
ఎక్కడా కూడా బంజారా బ్యాక్ డ్రాప్లో ఒక లంబాడి కుర్రోడు కథ ఇప్పటిదాకా ఎవరు తీయలేదు. అలాంటి కొత్త కథ కదా, సో నాకు విజువల్గా నేను బాగా చేయొచ్చు అని చెప్పేసి అనుకుని నేను నేను సినిమాటోగ్రాఫర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కథ వింటా ఉన్నాను. నువ్వే డైరెక్టర్ అని చెప్పలేదు వాళ్ళు నాకు.
ఓకే. ఓకే.
సో కథ అంతా విన్న అవును, కథ అంతా విన్న తర్వాత బాగుందమ్మా, మరి ఎప్పటి నుంచి అనుకుంటున్నావు ఏంటి, ఎవరు డైరెక్టర్ అని అడిగాను.
సినిమాటోగ్రాఫర్గా విన్నారు.
ఎవరు డైరెక్టర్ ఏంటన్నా, మీరే డైరెక్టర్ అని అడగను. <laughs> సో అదొక సర్ప్రైజింగ్ అనిపించింది అండ్ హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక ఇంతకు ముందు సినిమాలు కూడా నా కథలు కాదండి. టెన్త్ క్లాస్ డైరీస్ అనే సినిమా కూడా ప్రొడక్షన్ సైడ్ నుంచి ఇచ్చిన కథనే అది. సో ఆ కథ విన్న తర్వాత ఒక ఫైవ్ డేస్ టైం తీసుకొని ఆ కథలో ఎటువంటి కమర్షియల్స్ ఉంటే బాగుంటుంది, ఎక్కడ ఏం మార్పులు చేస్తే బాగుంటుంది, ఫైవ్ డేస్ టైం తీసుకొని నేను ఒక వెర్షన్ అనుకొని వాళ్ళకి చెప్పాను.
ఉంటే బాగుంటుంది.
దానికి యాక్సెప్ట్ చేస్తారు. అలాగే బుజ్జి లారా సినిమా కూడా నాగేశ్వర రెడ్డి గారు పెద్ద డైరెక్టర్, ఆయన ఆయన ఇచ్చిన కథ అది.
ఓకే. ఓకే. ఓకే.
ఆయన ఆయన ఫ్రెండ్స్ ప్రొడక్షన్ కూడా చేశారు. అలాగే మూడో సినిమా కూడా ప్రొడక్షన్ సైడ్ నుంచి వచ్చింది. సో దానివల్ల మూడు మూడు డిఫరెంట్ జోన్స్ అనిపించింది నాకు. ఈ కథను మనం మిస్ అవ్వకూడదు, హండ్రెడ్ పర్సెంట్ సినిమా చేద్దామని ఫిక్స్ అయిపోయిన తర్వాత సినిమా బడ్జెట్ ఏంటి ఆయన కూర్చొని డిస్కస్ చేసినప్పుడు ఇది చాలా చిన్న బడ్జెట్లో చేయాలన్నా నేనే చేసుకుంటున్నాను, నేను పైసా పైసా అక్కడ జబర్దస్త్లు చేసుకుంది, అలా స్కిట్లు చేసి ఈవెంట్స్ చేసి తీసుకున్న డబ్బంతా నేను దీంట్లో పెడుతున్నానన్నా, మీరే కాపాడాలని చెప్పేసి అన్నప్పుడు నేను ఒకటే మాట చెప్పాను, ఈ సినిమా నేను నీకు మాటిస్తున్నాను తమ్ముడు, ఇది రిలీజ్ వరకు నీతో ఉంటాను, సక్సెస్ మీట్ నీతో ఉంటా అని చెప్పన్నాను అని అన్న అన్న మాట ప్రకారమే ఆ డే వన్ నుంచి ఇప్పటి వరకు రాకేష్తో ఉన్నాను.
ఓకే.
సినిమా రిలీజ్ అయిపోయింది, సక్సెస్ అయిపోయింది. రేపు సక్సెస్ మీట్ పెడతా ఉన్నాం. సక్సెస్ మీట్ తర్వాత లేదా అదే అదే మీటింగ్లో రెండో సినిమా కూడా అనౌన్స్ చేస్తాం మళ్ళీ రాకేష్తోనే.
మళ్ళీ రాకేష్తో నెక్స్ట్ మూవీ
మళ్ళీ మళ్ళీ రాకేష్తోనే అనౌన్స్ చేస్తాం అనుకుంటున్నాం అండి. యాక్చువల్లీ అదే డిస్కషన్ నడుస్తూ ఉంది, తొందరలో ప్లాన్ చేసి అనౌన్స్ చేస్తాం.
మరి ఈ సినిమాకి కథ మీరు రాసారా లేదంటే కథ నెక్స్ట్ మీరు తీయబోయే మూవీకి?
ఏది? నెక్స్ట్ మూవీ కూడా రాకేష్ కథే. అంటే నేను జనరల్గా అంటే అందరు డైరెక్టర్ లాగా కథ రాసుకునే డైరెక్టర్ నేను కాదు. నా కథ రాయడం రాదు, బట్ నేను కథ నేరేట్ చేస్తాను. నాకు ఎవరైనా కథ తీసుకొస్తే నేను అది నేరేట్ చేసి నేను డైరెక్ట్ చేయగలుగుతాను అంతే.
సో అలా అయితే లో చాలా వేరియేషన్స్ కథలు చూడొచ్చు.
అలాగే నేను-
అంటే ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క జానర్ నే తీయగలుగుతారు ఎక్కువగా.
అవును. అంటే ఇన్ ఫ్యూచర్లో అండి మేబీ ఇంకొక రెండు సినిమాల తర్వాత నేను అనుకున్న కొన్ని కథలు ఉన్నాయి. సో ఆ కథలు ఇప్పుడే రాయడం స్టార్ట్ చేశాను. ఆ, అది తొందరలో అవి కూడా చేస్తాం. నా నా కథతో, నా సినిమాటోగ్రఫీతో, నా దర్శకత్వంతో అవి కూడా వస్తాయి.
సో
ప్రజెంట్ అయితే వాళ్ళ కథలతో చేస్తా ఉన్నాను.
సో ఈ kcr movie అనుకున్నప్పుడు ఇంత బడ్జెట్ లో ఇలా అనుకున్నప్పుడు మిగతా ఆర్టిస్టులందరినీ ఎలా సెలెక్ట్ చేశారు?
ఇది యాక్చువల్గా అండి అందరు కొత్త వాళ్ళతో చేద్దాం ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే రాకేష్ కొత్త కదా, సో అతను డామినేట్ చేసే విధంగా పెద్ద ఆర్టిస్టులు ఎవరు ఉండకూడదని ఫిక్స్ అయిపోయాం. బట్ అలా అని చెప్పేసి కొత్త వాళ్ళు కదా అని చెప్పేసి ఏమీ తెలియని వాళ్ళతో యాక్ట్ చేయకూడదని ఫిక్స్ అయిపోయిన తర్వాత రాకేష్కి ఎప్పటి నుంచో ఒక సర్కిల్ ఉంది, రాకేష్కి ఒక స్పెషల్ ఉంది. జబర్దస్త్లో అతను చేసే స్కిట్లన్నీ కూడా పిల్లలతో చేస్తాడు. సో పిల్లలతో కూడా పెర్ఫార్మెన్స్ బాగా చేయించుకొని చేస్తాడు. అలాంటి ఒక పాజిటివ్ నేమ్ ఉంది కదా. సో మేము క్యారెక్టర్స్ అనుకున్నప్పుడు కూడా ఒక లంబాడి తాండాలో జరిగే కథ కాబట్టి అలాంటి ఒక యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు, అలాంటి స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కావాలని కోరుకున్నాం మేము. లక్కీగా మాకు సత్యకృష్ణన్ గారి డాటరు అనన్య కృష్ణన్ అని చెప్పేసి ఆ అమ్మాయి అలాగే ఉంటది, ఫేర్గా అమాయకంగా. సో ఆ అమ్మాయిని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆ అమ్మాయి కథ చెప్పాము, వాళ్ళ మదర్ బాగా నచ్చేసి ఆ అమ్మాయిని ఇచ్చారు మాకు. ఓకే మీ సినిమాతో ఇంట్రొడ్యూస్ చేయండి మా అమ్మాయిని. లక్కీగా ఆవిడ అనుకున్నట్టే ఆ సినిమాలో వాళ్ళ డాటర్ చాలా మంచి పేరు వచ్చింది. ఆ అమ్మాయి చాలా బాగా చేసింది. ఎస్పెషల్లీ ఇంటర్వెల్ సీన్ లో చాలా మంది ఆ అమ్మాయి చేసిన పెర్ఫార్మెన్స్ కంటెంట్ పెట్టుకున్నారు, అంత గొప్పగా చేసింది. వాళ్ళ మదరే చెప్పింది నాకంటే బాగా చేసింది నా కూతురు అని చెప్పేసి. ఇంకా అంతకంటే ఏం కావాలి?
అంటే వాళ్ళ మదర్ కూడా ఆర్టిస్ట్.
ఆ సత్యకృష్ణన్ గారు, ఉమ్, ఆవిడ చాలా ఫేమస్ ఆర్టిస్ట్ కదా. సో ఆవిడ తెలుసు. బట్ ఆవిడకి ఎప్పుడు కూడా మన ఇంట్లో వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళ గురించి తెలియదు, బయట వాళ్ళు తెలిసింది కదా. అలాగే వాళ్ళ డాక్టర్ గురించి ఆవిడ తెలియదు. సో ఆవిడ ఎప్పుడు సెట్ కూడా రాలేదు. సో ఆవిడ సినిమా చూసిన తర్వాత ఆవిడ చాలా ఫీల్ అయిపోయి మన ప్రెస్ మీట్ కూడా చెప్పింది, చాలా బాగా చేసింది నా కూతురు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తుందని చెప్పి ఆవిడ ఫీల్ అయింది. అలాగే సినిమాలో చేసిన లోహిత్ గారు హీరో ఫాదర్ క్యారెక్టర్ చేశారు. ఆయన ఎప్పటి నుంచో ఉన్న ఆ, గొప్ప ఆర్టిస్ట్ అండ్ మిమిక్రీ ఆర్టిస్ట్. ఆయన ఆయన చాలా పెద్ద అవార్డ్స్ వచ్చినాయి మిమిక్రీలో, చాలా గొప్ప వ్యక్తి అతను.
అలాంటి పర్సన్ని మనం ఈ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్గా తీసుకున్నాము.
ఓకే.
ఆయన చాలా బాగా పెర్ఫామ్ చేశారు. ఈ సినిమా రిలీజ్ తర్వాత ఆయన చాలా సినిమాలు వచ్చినాయి, చాలా బిజీగా ఉన్నాడు ఆయన ఇప్పుడు. అలాగే మదర్ కీర్తిలత గారు చేశారు. ఆవిడ ఇంతకుముందు చాలా సినిమాలు చేసినా కూడా ఒక గొప్ప గుర్తింపు రాలేదు.
ఓకే.
ఆవిడకి ఈ సినిమాలో మదర్ క్యారెక్టర్ మదర్ క్యారెక్టర్ చేసింది, చాలా మంచి పేరు వచ్చింది.
ఈ సినిమాతో మంచి పేరు వచ్చింది.
అలాగే బలగం మై మధు గారు అని చెప్పేసి ఆయన బలగం సినిమాలో చాలా ప్రూవ్ అయిపోయారు. ఈ సినిమాతో దాంట్లో మామ క్యారెక్టర్ చాలా బాగా చేశారు ఆయన. ఇంకా అందరూ అండి. సో అలా పేరు పేరుని చెప్తే మెయిన్గా తాగుబోతు రమేష్, సుజాత గారి కాంబినేషన్ రెండు సీన్స్ ఉంటాయి. సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఎమోషనల్గా వెళ్తా ఉన్నప్పుడు సడన్గా ఒక entertainment తీసుకొచ్చాం, ఒక కామెడీ కోసం.
కొంచెం entertainment కోసం.
సో ఆ రెండు సీన్స్ థియేటర్లో చాలా బాగా వర్కౌట్ అయింది. ఆ రెండు సీన్స్ వస్తున్నప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్లో సుజాత గారు మాట్లాడే బూతులు, ఆవిడ యాస, ఆవిడ ఆవిడ వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది, పెక్యులర్గా ఉంటుంది కదా. సో చాలా ప్లస్ అయింది ఆ సినిమాకి. అండ్ క్లైమాక్స్లో వచ్చి తనికెళ్ళ భరణి గారి క్యారెక్టర్.
ఓకే.
ఈ మధ్య మధ్యలో ఇంకా చాలామంది ఉన్నారండి. వీళ్ళందరూ మాకు చాలా హెల్ప్ అయింది.
ఓకే. హెల్ప్ అయింది.
కాస్టింగ్ పరంగా మేమేమనుకున్నామో వాళ్ళు మేము అనుకున్న దానికంటే చాలా బాగా చేశారు అందరు ఆర్టిస్టులు అందరూ.
ఓకే.
అలాగే రచ్చరవి గారు కానివ్వండి, కృష్ణ భగవాన్ గారు కానివ్వండి, ఎవరికి వాళ్ళు. అండ్ చిన్నప్పుడు చిన్న క్యారెక్టర్స్లో చిన్నప్పుడు హీరో రోషన్,
కృష్ణ భగవాన్ గారు అంటే కమీడియన్.
అవును అవును, ఆయన ఇంపార్టెంట్ రోల్ చేశారు, బ్రేక్ తీసుకున్నారు.
ఈ మధ్య కొంచెం బ్రేక్ తీసుకున్నారు కదా.
అలాగే చిన్నప్పుడు హీరో రోషన్ అని చెప్పేసి ఇంతకుముందు నైంటీస్ అని వచ్చింది కదండి, దాంట్లో ఆ అబ్బాయి దీంట్లో చాలా బాగా చేశారు.
ఓకే. కిడ్.
వాడు ఫస్ట్ సీన్ నుంచి నీ పేరేంటారు అని అడుగుతాడు ఒక అతను.
ట్రైలర్ కూడా స్టార్టింగ్ బాబుతోనే ఉంటుంది.
అవును అవును, మేరా నామ్ కేసీఆర్ అని చెప్తాడు. సో దానికి థియేటర్లో విజిల్స్ క్లాప్స్ వాడికి.
అవును.
అలాగే చిన్నప్పుడు హీరోయిన్ ఒక అమ్మాయి చేసింది, ఆ అమ్మాయి కూడా చాలా మంచి పేరు వచ్చింది. అలా అందరూ పేరు పేరున అందరూ ఆర్టిస్టులు అందరూ చాలా బాగా చేశారు.
ఓకే. సరే, ఈ మూవీ మ్యూజిక్ గురించి చెప్పండి.
మ్యూజిక్ ఈ సినిమాకి నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నానండి, చరణ్ అర్జున్ ఈ సినిమాని కాపాడుతాడు. ఆ కాపాడే వ్యక్తి అతను.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా చూస్తే ఆయన ఇంతకుముందు గత సినిమాలు కూడా విమానం అనే సినిమా ఆయన రీ రికార్డింగ్ వల్ల దాన్ని కాపాడింది. అలాగే ఆయన చేసిన లగ్గం కానివ్వండి, ఈ సినిమాకి చాలా మెయిన్ ఎసెట్ చరణ్ అర్జున్. ఆయన ఇచ్చిన నాలుగు సాంగ్స్ పెద్ద సక్సెస్ అయినాయి.
ఓకే.
సినిమా ఓపెనింగ్లో తెలంగాణ గురించి గొప్పగా చెప్పే ఒక సాంగ్ ఆయన రాశాడు, ఆయన పాడారు. ఆయన ఆ సాంగ్ రాసింది గోరంటి వెంకన్న గారు, చాలా గొప్ప రచయిత ఆయన.
ఓకే.
సో చరణ్ అర్జున్ గారి మ్యూజిక్తో పాటు ఆయన వాయిస్ కూడా ఈ సినిమాలో ఆ సాంగ్లో ఉంటుంది. అది మంచి సక్సెస్ అయింది. ఆ తర్వాత బంజారా సాంగ్ యాడి యాడి అని చెప్పేసి అది బాగా సక్సెస్ అయింది. రామ్ మిరియాల గారు పాడారు. చరణ్ అర్జున్ గారు దాన్ని రాసి, కాసర్ల శ్యామ్ గారు రాశారు, చరణ్ అర్జున్ గారు దాన్ని మ్యూజిక్ చేశారు.
ఓకే.
అలాగే మూడో సాంగ్ హైదరాబాద్ గురించి గొప్పగా చరణ్ అర్జున్ గారు రాశారు ఆ సాంగ్ కూడా. ఆయనే రచయిత, ఆయనే సాకేత్ సింగరు, ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా.
ఏ సాంగ్కి ఎక్కువ మీకు పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి?
అంటే నాకు నాలుగు సాంగ్స్ నాలుగు డిఫరెంట్ సాంగ్స్ అండి. హైదరాబాద్ సాంగ్ యాక్చువల్లీ చాలా పెద్ద పేరు వచ్చింది.
ఓకే. ఓకే.
ఎందుకంటే హైదరాబాద్ గురించి హైదరాబాద్ మొత్తం చూడాలంటేనే మనకు టూ త్రీ డేస్ పడుతుంది. అలాంటిది ఒక నాలుగు నిమిషాల్లో మొత్తం హైదరాబాద్ అంతా మేము చెప్పడం చూపించడం కూడా జరిగింది.
మొత్తం చూపించు.
సినిమాలో చాలా మంచి హైలైట్ సాంగ్ అది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని సాంగ్ అది.
ఓకే. ఓకే.
అలాగే ఒక మనిషి అప్ అండ్ డౌన్స్ అంతా ఉంటాయి కదా, డౌన్లో ఉన్నప్పుడు నువ్వు అలా కిందకి వెళ్ళొద్దు, నీకు ఇంకా ఉంది, నువ్వు ఇంకా ముందుకు వెళ్ళు అనే ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చే సాంగ్ క్లైమాక్స్లో వస్తుంది ఒకటి.
ఓకే.
సో చిన్న పానానికి అని చెప్పేసి అది ఆయనే రాశారు, ఆయనే పాడారు.
సో ఆ నాలుగు సాంగ్స్ అద్భుతమైన సాంగ్స్ ఇచ్చున్నారు. అలాగే ఈ సినిమాని బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఆయన నిలబెట్టారు. సినిమా అంతా మేము ఒక ఫీల్తో చేస్తాం కదండి, సో ఆ ఫీల్ని ఇంకా ఎక్కువగా ఎన్హాన్స్ చేసి ఇంకా బాగా గుండెల్లోకి వెళ్తున్నట్టు చేసినట్టు ఆయన ఆ సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చున్నారు. ఆ సినిమాకి చాలా హైలైట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ మ్యూజికే. నేను డే వన్ చెప్తా ఉన్నాను. అలాగే రివ్యూస్లో కూడా రాశారు, చరణ్ అర్జున్ ఈ సినిమాని కాపాడారని చెప్పేసి. So I should thankful to Charan Arjun. నా నెక్స్ట్ సినిమా కూడా చరణ్ అర్జునే చేస్తున్నారు. నేను బుజ్జి లారా పార్ట్ టూ చేయబోతా ఉన్నాను.
ఓకే.
దాని చరణ్ అర్జున్ గారు music director. Already cinema opening కూడా అయిపోయింది, తొందరలో దాని షూటింగ్ స్టార్ట్ చేస్తాం.
సార్, అయితే ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలకి రిలీజ్ విషయంలో చాలా రకాల డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా రిలీజ్ విషయాల్లో మీరేమైనా ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఈ సినిమా రిలీజ్లో మేము చాలా ఫేస్ చేసామండి ముందు. ఎందుకంటే కేసీఆర్ అని టైటిల్ పెట్టడం వల్ల కొంచెం పొలిటికల్ సినిమా అనుకొని మాకు సెన్సార్ ఇష్యూస్ చాలా జరిగినాయి.
ఓకే.
సెన్సార్ వాళ్ళు అనుకున్న టైం చూడలేదు, చూసిన తర్వాత సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడానికి చాలా టైం పట్టింది. దానివల్ల మేము ఎలక్షన్ బిఫోర్ చేద్దాం అనుకున్న సినిమా వన్ ఇయర్ తర్వాత రిలీజ్ చేయాల్సి వచ్చింది.
ఓకే, వన్ ఇయర్ టైం అయింది.
అవును. ఆ తర్వాత సినిమా కొనటానికి ఎవరు ముందుకు రాలేదు.
ఓకే ఓకే.
చాలామంది దగ్గరికి వెళ్ళినా కూడా ఎవరు సినిమా చూడలేదు, కొనలేదు. సో మాకు లక్కీగా శ్రీనివాస్ గౌడ్ అని చెప్పేసి దీపా ఆర్ట్స్ అని ఒక బ్యానరు, ఆయన దగ్గర ఫైనల్గా ఆయన దగ్గరికి వెళ్ళాం.
ఓకే
నేను రాకేష్ చాలా శోకంగా బాధతో వెళ్ళాం, సినిమా ఏమన్నా చేసి చూస్తారా, సరే రిలీజ్ చేస్తారా అని.
ఓకే <laughs> ఓకే ఓకే.
సో ఆయన దానికి ముందే మేము వెళ్ళిన వెంటనే మమ్మల్ని రికగ్నైజ్ చేసి, ఆయన దానికి ముందు మేము ప్రెస్ మీట్లో మేము ఫీల్ అయిన మాటలు, పాపం రాకేష్ అండ్ సుజాత చాలా బాధపడి కష్టపడి మేము సినిమా తీసాము, ఇలా అన్నీ అమ్ముకున్నామని చెప్పిన అన్నీ కూడా ఆయన బాగా కనెక్ట్ అయ్యి వెంటనే కూర్చోబెట్టి చెప్పండి ఏం కావాలంటే ఇలాగ ఇలాగని చెప్పేసి మేము మా కథంతా చెప్పాము. చెప్తే డెఫినెట్గా నేను సినిమా రిలీజ్ చేస్తానమ్మా ఆయన మాట ఇచ్చారు ఆయన. సరే సినిమా ఎప్పుడు చూస్తారని అడిగితే, సినిమా నేను చూడను, ఎందుకంటే బాగున్నా నేను సినిమా రిలీజ్ చేస్తాను, బాగలేకపోయినా రిలీజ్ చేస్తానని చెప్పేసి ఆయన మాకు కమిట్మెంట్ ఇచ్చున్నారు. ఆ కమిట్మెంట్ ప్రకారమే నూట ముప్పై థియేటర్లు ఈ సినిమాలో మేము రిలీజ్ చేయడం జరిగింది.
నూట ముప్పై థియేటర్లు.
అవును. సో ఆయన ఇచ్చిన మాట ప్రకారం వన్ థర్టీ థియేటర్స్ గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఆయన ఆయన మాకు ఇచ్చిన మాట ప్రకారం, మళ్ళీ మేము ఆయనకి ఇచ్చిన మాట ప్రకారం మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, సార్ ఇది పొలిటికల్ సినిమా కాదు, మమ్మల్ని నమ్మండి అని చెప్పాం.
ఓకే ఓకే.
సో అలాగే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఆయన ముందు కూడా సినిమా చూడలేదు, రిలీజ్ రోజున మాతో ఆయన సినిమా చూశారు. సినిమా చూసి చాలా అడ్మైరింగ్గా ఫీల్ అయ్యారు, మమ్మల్ని మెచ్చుకున్నారు. స్టిల్ ఇప్పటికీ సెకండ్ వీక్ ఇంకా స్ట్రాంగ్గా నడుస్తూ ఉంది.
ఓకే.
తెలంగాణలో నలభై థియేటర్లు నడుస్తూ ఉంది, సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో ఉంది మన సినిమా.
ఎందుకంటే ఒక పెద్ద సినిమా హిట్ కాకపోతే ఒక వారం రోజులు నడవడమే చాలా కష్టంగా ఉన్న రోజులు ఇవి.
అవును అవును.
అలాంటిది చిన్న సినిమా ఇన్ని రోజులు నడవడం అంటే
అంటే మాకు ప్లస్ పాయింట్ అండి, మాకు కేసీఆర్ అనే ఒక టైటిల్. ఆ కేసీఆర్ అనే టైటిల్ వల్లనే మేము ఇంత ఇంత రీచ్ అవ్వగలిగాము, ఇంత ఇలా మేము ముందు వచ్చి మాట్లాడగలుగుతున్నాం.
ఓకే
మామూలుగా వేరే ఇంకో మేము ఇంకో టైటిల్
ఓకే టైటిల్ మీకు చాలా హెల్ప్ చేసింది అంటారా? అసలు ఈ టైటిల్ పెట్టాలని ఎవరిదండి ఐడియా?
రాకేష్ది నాదేనండి.
ఓకే
ఎందుకంటే ఈ సినిమా ఒక అభిమాని కథ ఇది.
ఓకే
కేసీఆర్ గారిని అభిమానించే ఒక అభిమాని కథ ఇది, అభిమానించే కథ.
ఓ కేసీఆర్ గారిని అభిమానించే అభిమాని
చాలామంది హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, లేదా చాలామంది క్రికెటర్స్ ఫ్యాన్స్ ఉంటారు, అలా ఏఆర్ రెహమాన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్ ఫ్యాన్స్ ఉంటారు, అలాగే పొలిటీషియన్స్ కూడా ఫ్యాన్స్ ఉంటారు కదా.
పొలిటీషియన్కి ఉంటారు.
సో చిన్నప్పటి నుంచి తెలంగాణలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఆయన చెప్తా ఉంటే మీటింగ్స్లో అది చూసి ఇన్స్పైర్ అయిన keshava chandra ramavath అనే లంబాడి కుర్రాడు కథ ఇది.
ఓకే.
ఫస్ట్ నుంచి ఆ చిన్నతనంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు అతని గుండెలో అతుకుపోయి, అతని పేరు keshava chandra ramavath అయితే దాంట్లో నుంచి కేశవలోంచి కే తీసుకొని, చంద్రాలోంచి సి తీసుకొని, రమావత్ నుంచి ఆర్ తీసుకొని నా పేరు కేసీఆర్ అని పెట్టుకుంటాడు ఆడు చిన్నప్పటి నుంచే.
సి తీసుకొని
సో అంత గట్టిగా అభిమానించే అభిమాని కథ ఇది.
సో ఇది పొలిటికల్ మూవీ కాకపోయినా కేసీఆర్ గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సినిమా కనెక్ట్ అవ్వగలుగుతారు.
అవును అవునండి, కనెక్ట్ అయ్యారండి.
అందుకు అయ్యారు.
ఎందుకంటే మేము డే వన్ నుంచి చూస్తున్నాం కదా, ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళింది కేసీఆర్ గారి అభిమానులు అండ్ తెలంగాణ ప్రజలు. ఎందుకంటే తెలంగాణలో ఉన్న ప్రాబ్లమ్ సినిమాలు చూపించాం ఫస్ట్ ఓపెనింగ్లోనే.
ఓకే.
ఒకప్పుడు టూ థౌజండ్ ఫైవ్లో సిక్స్లో చూసుకుంటే అండి, తెలంగాణ అంటే ఓన్లీ హైదరాబాద్ అనుకుంటున్నారు. ఒక హైదరాబాద్ మాత్రమే కాదు, ఇంకా చాలా మారుమూల ప్రాంతాలు చాలా ఉన్నాయి.
అవును, విలేజెస్.
సో అలాంటి విలేజెస్, అలాంటి తాండాల్లో కరెంటు లేక, నీళ్లు లేక, సరైన రోడ్లు లేక ఎంతోమంది చనిపోయారు. అవి చూపించాం సినిమాలో మేము.
ఓకే.
తెలంగాణ ఎందుకు కావాలి, ఎందుకు మనం తెలంగాణ కోసం పోరాడుతున్నాము అని ఆ పోరాటం అంతా చూపించాము. ఆయన పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత ఈ సినిమా కథ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫినిష్ అవుతుంది. ట్వంటీ టూలో ఉన్న సీఎం ఎవరంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు చేసిన మంచి పనులు మన సినిమాలో చూపించాను తప్పితే వేరెవరిని టార్గెట్ చేయలేదు. ఆయన చేయని మంచి పనులు మేము ఎక్కడా చూపించలేదు. ఆయన చేసిన మంచి పనులు చూపించాం, ఆయన చేయని పనులు కూడా మేము ఎక్కడా చూపించలేదు. సో దానివల్ల కేసీఆర్ గారి అభిమానులతో పాటు తెలంగాణ ప్రజలతో పాటు అపోజిషన్ ఉన్న కూడా సినిమా చూశారు. ఎందుకంటే మా గురించి ఏమైనా తప్పుగా చెప్పారా వీళ్ళు అని చెప్పేసి.
అవునవును, ప్లస్ పాయింట్ అయింది.
సో అది మాకు ప్లస్ పాయింట్ అయింది. వాళ్ళందరూ చూడడం వల్లనే మాకు ఇంత మంచి కలెక్షన్స్ వచ్చినాయి, ఇంత మంచి సక్సెస్ వచ్చింది.
సో డైరెక్టర్గా మీరు మీకున్న హ్యాపీ మూమెంట్స్ ఏంటి, ఫేస్ చేసిన డిఫికల్టీస్ ఏంటి?
డిఫికల్టీస్ అంటారా, ఈ సినిమా రిలీజ్ టైంలో చాలా డిఫికల్టీస్ ఫేస్, అది అందరికి ఉండే పెయిన్సేనండి.
అంటే ఈ kcr movie అనే కాదు సార్, అసలు మీరు డైరెక్టర్ డైరెక్టర్గా అయినప్పటి నుంచి మీ లైఫ్లో happy moments and sad moments
అయ్యో, నాకు సాడ్ మూమెంట్సే లేవండి. ఎందుకంటే I used to be very busy.
లేవా?
ఇన్ని సినిమాలు చేశాను కదా, సో ఎప్పుడు నాన్ స్టాప్ సినిమాలు చేసుకుంటూ ఉంటాను నేను.
ఓకే ఓకే.
సో ఎక్కడా నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు.
అంటే స్టార్టింగ్ లో కూడా లేదా సినిమాటోగ్రాఫర్గా ఉన్నప్పుడు కూడా?
లేదండి, నథింగ్. నేను నేను స్టార్టింగ్ నుంచి బిజీగానే ఉన్నాను. అంటే నా ప్లస్ పాయింటే,
అంటే చాలా రేర్ సినిమాలో ఉండే వాళ్ళందరూ మేము అలా ఫేస్ చేసాము, ఇలా ఫేస్ చేసాము, అలా కష్టాలు పడ్డాం అని చెప్తూ ఉంటారు.
అవును, అంటే నేను నా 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 ప్లస్ పాయింటే చాలా స్పీడ్ అండి. నేను నాకున్న పేరే చాలా స్పీడ్గా పనిచేస్తాడు అని చెప్పేసి.
ఓకే
So speed with quality, దానివల్లనే నేను ఇన్ని సినిమాలు చేయగలిగాను.
okay okay
ఇన్ని సినిమాల్లో సక్సెస్ రేషియో చూసుకుంటే నాకు టెన్ పర్సెంటే.
okay
నేనేం పెద్ద పెద్ద సూపర్ హిట్ సినిమాలు తీయలేదు, అయినా కూడా నాకు సినిమాలు వస్తున్నాయి అంటే కనుక నేను సిన్సియర్గా పనిచేస్తాను.
ఓకే
నేను డబ్బు కోసం ఏ సినిమా పనిచేయలేదు ఇప్పటి వరకు కూడా, ఇంక్లూడింగ్ ఈ సినిమా కోసం కూడా నేను డబ్బు కోసం చేయలేదు.
okay.
ఈ సినిమా మంచి పేరు రావాలి, ఈ సినిమాని రాకేష్ నిలబెట్టాలి, నేను ఒక కమిట్మెంట్ ఇచ్చున్నాను, మాట ఇచ్చానని చెప్పేసి దానిపైన చేశాను అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆటోమేటిక్గా డబ్బు వస్తుందండి. రేపు ఈ సినిమా సక్సెస్ అయిపోయింది కదా, మాకు డబ్బులు వస్తున్నాయి కదా, వస్తాయి ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. డబ్బొస్తది. హ్మ్.
సో డబ్బు కోసం పనిచేయలేదు నేను ఎక్కడ కూడా.
హ్మ్. ఓకే. హ్యాపీ మూమెంట్స్ అంటే మిమ్మల్ని డైరెక్టర్‌గా అప్రిషియేట్ చేసిన మూమెంట్స్ అంటే మీకు నచ్చిన యాక్టర్స్ ఉంటారు కదా ఎవరైనా, వాళ్ళ నుంచి ఫీడ్‌బ్యాక్ అట్లా.
అవును అవును. అంటే ఈ సినిమాకండి ఇంతకుముందు ఎప్పుడూ రాని ఫోన్ కాల్స్ ఈ సినిమాతో వచ్చినాయి.
ఇలాంటివి మీ లైఫ్‌లో ఏమైనా జరిగాయా? ఓకే.
ఒక సినిమా హిట్టా ఫట్టా అనేది మన ఫోన్ చెప్పేస్తుంది.
అవునవును. హ్మ్.
సో పొద్దున్న నుంచి ఇప్పటి వరకు, ఆ రోజు రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల కాంటాక్ట్స్ నా ఫోన్లో పెరిగినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతమంది కొత్త వాళ్ళు ఫోన్ చేశారు, పాత వాళ్ళు ఫోన్ చేశారు, అప్రిషియేషన్ అప్రిషియేషన్ చేశారు.
ఓకే. ఓకే. అప్రిసియేషన్ వచ్చింది. అవును.
అలాగే మా దర్శకుల సంఘం నుంచి వాళ్ళు స్పెషల్గా షో వేయించుకొని వాళ్ళు చూసి మా సీనియర్ డైరెక్టర్లు అందరూ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కానివ్వండి, ఎన్ శంకర్ గారు కానివ్వండి, వీరశంకర్ గారు కానివ్వండి, అలా గొప్ప డైరెక్టర్లు అందరూ కూడా మన సినిమాని మెచ్చుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
చాలా మంచి సినిమా మీరు అటెంప్ట్ చేశారు, అందరూ పొలిటికల్ సినిమా అనుకున్నారు, ఇది కాదు అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ మీట్లో అందరూ మాట్లాడేసి సినిమాని ఎంకరేజ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మా సినిమాటోగ్రఫీ అసోసియేషన్ వాళ్ళు కూడా సినిమా అడుగుతున్నారు. సో రేపు ఎల్లుండి వాళ్ళు కూడా షో వేస్తాము.
హ్మ్. ఓకే.
అండ్ చాలామంది యాక్టర్స్ మాకు ఫోన్ చేశారు, మంచి సినిమా తీశారు అని చెప్పేసి.
హ్మ్.
చాలా ఆపర్చునిటీస్ వచ్చినాయి.
ఓకే. ఓకే.
కెమెరామెన్గా బోల్డ్ అవకాశాలు మళ్ళీ అడుగుతూ ఉన్నారు, డైరెక్టర్గా అడుగుతూ ఉన్నారు.
ఓకే.
సో ఇక మీద అనౌన్స్ చేయాలి ఏ సినిమా చేస్తా చేయబోతున్నా ఏంటనేది.
హ్మ్. ఓకే. సరే, ఆహ్, పర్సనల్‌గా మీ ఫేవరెట్ యాక్టర్స్ ఎవరు? అంటే ఒక ప్రతి డైరెక్టర్‌కి ఉంటుంది. ఈ హీరోతో నేను చేయాలి, ఆహ్, ఈ యాక్టర్స్‌తో చేయాలి నేను అని చెప్పి, ఇలాంటి కథలు చేయాలని. మీరు కథలు ఆల్రెడీ కథల గురించి చెప్పేసారు. మీకు ఇలా ఈ ఎవరైనా యాక్టర్‌తో మీకు చేయాలని ఉందా? డ్రీమ్?
నాకు ఫస్ట్ నుంచి బాలకృష్ణ గారు అంటే అభిమానం అండి.
ఓకే.
నేను బాలకృష్ణ గారి సినిమా అంటే కనుక నేను షూటింగ్ లేదనుకుంటే ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళిపోతాను.
ఓకే.
సో నా డ్రీమ్ బాలకృష్ణ గారితో సినిమా చేయాలనేది. సో ఎప్పుడు చేస్తానో తెలియదు.
హ్మ్. మరెప్పుడైనా మీరు చెప్పాలని కానీ, అలా కథ చెప్పాలని కానీ, ఎప్పుడైనా కథ రాసుకోవడం కానీ?
బాలకృష్ణ అవును, అంటే బాలకృష్ణ గారి కోసం ఒకటి అనుకున్నానండి, ఒక కథ ఆ మైండ్లో ఉందో నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు అవకాశం వస్తుందో తెలియదు. అంటే ఇప్పుడు కరెక్ట్ టైం కాదు కదా, ఇది మేము తీస్తున్న చిన్న సినిమాలు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు ఇంకొక ఇంకా ఇంకా పెద్ద సినిమా చేసి సక్సెస్ ఇంకా పెద్ద సక్సెస్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నన్ను బాలకృష్ణ గారు పిలుస్తారు, లేదా నేనే వెళ్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. కలిసారా బాలకృష్ణ గారిని ఇప్పటి వరకు?
నేను వర్క్ చేశానండి. అవును, నేను చెన్నకేశ్వర రెడ్డి సినిమాకి వర్క్ చేశాను.
ఓకే. ఓహ్! చెన్నకేశవ.
అండ్ నేను తొమ్మిది ఎర్రబస్ చేసినప్పుడు రెండు సార్లు ఆయన లొకేషన్కి వచ్చినప్పుడు దాసనారాయణ గారు ఆయన పరిచయం చేశారు, నాకు బాగా తెలుసు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.